సో మనతో పాటు షోరూమ్ ఓనర్ ఉన్నారు. Hi sir.
Hi sir.
మీ పేరండి?
సికిందర్ అండి నా పేరు, సయ్యద్ సికిందర్.
ఓకే ఓకే మన దగ్గర ఎన్ని కార్స్ ఉంటాయి సార్?
నా దగ్గర మేబీ అరవై ఐదు నుంచి డెబ్బై కార్లు ఉంటాయి సార్.
ఓకే, సో కార్స్ అంటే ఎంత బడ్జెట్ నుంచి ఉంటాయి ప్రైస్?
బడ్జెట్ మన మన కాడ టూ ల్యాక్స్ నుంచి forty lakhs fifty lakh above vehicles కూడా ఉన్నాయి.
ఓకే, సో కార్స్ రిపేర్ ఏమి ఉండవు అండి?
లేదు లేదు, మొత్తం గ్యారంటీతో సహా వితౌట్ యాక్సిడెంట్ వెహికల్స్ నా కాడ ఉన్నాయి. మీటర్ ట్యాంపరింగ్ ఉండదు. కరెక్ట్ వెహికల్స్, మంచి వెహికల్, కస్టమర్ వెహికల్స్ సేల్ చేస్తానండి నేను. ఒక ట్వంటీ ఎయిట్ ఇయర్స్ నుంచి ఇదే ఫీల్డ్లో ఉన్నాను నేను.
ఓకే, అవునా?
అవును సార్.
వారంటీ ఉంటుందండి వెహికల్స్ పైన?
వారంటీ అంటే మనం వన్ థౌసండ్ కిలోమీటర్ వరకు ఏమో ఏమున్నా మనమే బాధ్యత తీసుకుంటాం.
ఓకే,
ఇది రెండు వేల పదిహేను సార్. ఇది V D I diesel diesel version Dzire.
okay, diesel version తొంభై వేల కిలోమీటర్ తిరిగిందా?
అవునండి.
ఓకే, ఎలా ఉందండి వెహికల్?
బండి బాగుంది సార్, చాలా బాగుంది బండి.
అవునా? సో మోడల్ ఏ ఇయర్ మోడల్ ఉన్నారు?
రెండు వేల పదిహేను.
రెండు వేల పదిహేను మోడల్.
అవును సార్.
సో లోపల ఇంటీరియర్ పార్ట్ చూద్దాం. స్విఫ్ట్ డిజైర్ లోపల ఇంటీరియర్ ఏముంది చూద్దాం. సార్ చెప్పండి సార్.
ఇంటీరియర్ బాగుంది సార్, చాలా బాగుంది. నేను రిటైర్డ్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయినా మంచిగా నీట్గా యూజ్ చేశారు సార్ బండి ఇది.
అవునా? ఓకే, ఇంకా లోపల ఏముంటాయి సార్ ఫీచర్స్?
అన్నీ నాలుగు పవర్ విండోస్ వస్తాయి, ఏసీ వస్తుంది, మనకు డీజిల్ కన్జంప్షన్ కూడా బాగుంటుంది.
ప్రైస్ సార్ ఎంత ప్రైస్ వస్తుంది?
మనకు ఫైనల్గా అంటే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి ఐదు ఎనభై అనుకుంటున్నాడు, బట్ ఫైవ్ థర్టీ వరకు ఇవ్వచ్చు సార్ ఇది.
ఓకే, ఫైవ్ ల్యాక్ థర్టీ థౌసండ్ వస్తుందా?
అవునండి.
ఓకే, సో ఫ్రెండ్స్ మనం చూడొచ్చు వెహికల్ ఎక్స్టీరియర్ పార్ట్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. సో బాగానే ఉంది.
ఇది టయోటా ఎటియోస్ వీడి విఎక్స్జీ అండి, పెట్రోలు.
సో ఎన్ని కిలోమీటర్ అయి ఉంటుందండి?
ఇది ఫార్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది.
Forty seven thousand.
అవునండి.
ఓకే, సో ఎలా ఉంది సార్ వెహికల్ ఎలా ఉంది?
వెహికల్ చాలా బాగుంటుంది పెట్రోల్లో. టయోటా మా టయోటా బ్రాండ్ ఇది. ఇంటీరియర్ మొత్తం మంచిగా ఉంది.
ఓకే,
ప్రైస్ కూడా చాలా తక్కువ వస్తుంది సార్ ఇది.
అవునా? లోపల ఇంటీరియర్ పార్ట్ చూద్దాం సార్.
చాలా బాగుంటుంది సార్.
ఎస్, లోపల ఇంటీరియర్ ఏముందో చూద్దాం. చెప్పండి సార్ ఇంకేముంటుంది లోపల ఏముంటాయి సార్ ఫీచర్స్ ఇంకా?
అన్ని ఫీచర్స్ ఉంటాయి సార్ దీనికి. ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి మనకు, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, power windows, power steering, cruise control అన్నీ ఉంటాయి సార్ దీనికి. దీని ప్రైస్ వచ్చేసి ఫైనల్గా మనకు అంటే మేము ఎక్స్పెక్టేషన్ సెవెన్ ట్వంటీ ఫైవ్ చేస్తున్నాం, కస్టమర్కు మనం సిక్స్ ఫిఫ్టీ వరకు ఇచ్చేయచ్చు సార్.
ఓకే, సిక్స్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండా?
ఫిఫ్టీ వరకు ఇచ్చేయచ్చు.
Model sir?
రెండు వేల పదిహేడు V X D top end model V X I.
Okay
ఇది ఈకో సార్, రెండు వేల ఇరవై model, two thousand twenty model Eeco petrol, five seater A C, five seater A C.
okay
బండి వచ్చేసి మనకు నలభై వేలు తిరిగింది సార్ ఇది. ఇంటీరియర్ బాగుంటుంది సార్ దీనికి. మైలేజ్ కూడా మనకు ఇది పదిహేను పదహారు పెట్రోల్ మైలేజ్ వస్తుంది.
అవునా?
ఫ్యామిలీ కోసం కంఫర్టబుల్ సార్, తక్కువ బడ్జెట్ వెహికల్ ఇది.
మోడల్ ఏ ఇయర్?
రెండు వేల ఇరవై మోడల్ సార్.
రెండు వేల ఇరవై మోడల్.
అవునండి.
So price sir?
Price మనకు వచ్చేసి అదే కస్టమర్ ఎక్స్పెక్టేషన్ ఐదు ఇరవై అనుకుంటున్నాడు, ఫైవ్ వరకు చేయొచ్చు మనం.
ఓకే, న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
న్యూ కార్ ఇప్పుడు ఎయిట్ ల్యాక్స్ ఉంది ఇది.
ఎయిట్ ల్యాక్స్ ఉంటుందా? సో చూసారు కదా, మనకు రెండు వేల ఇరవై మోడల్ వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది.
ఇది రెండు వేల ఇరవైలో బ్రీజా సార్ ఇది, Z D I plus
Okay,
two thousand twenty ట్వంటీలో డీజిల్ బంద్ అయిపోయింది.
two thousand twenty model.
ఇది లాస్ట్ మోడల్ ఇది.
ఓకే, ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ అయిందండి?
నలభై వేలు సార్ ఇది.
నలభై వేల కిలోమీటర్లు డ్రైవ్ అయిందా?
అవును సార్.
ఓకే, ఎలా ఉంది సార్ వెహికల్?
బండి చాలా బాగుంది సార్. డీజిల్ కోసం డీజిల్ తీసుకునే వాళ్ళకు చాలా బాగుంటుంది.
అవునా?
మైలేజ్ పరంగా కానీ బండి బండి పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది. ప్రైస్ కస్టమర్ ఎక్స్పెక్టేషన్ పదకొండు లక్షలు అనుకుంటున్నారు సార్ ఇది.
ఓకే,
ఫైనల్గా మనకు పది యాభై దాకా రావచ్చు.
సో పది లక్షల యాభై వేలు వస్తుందా?
అవును సార్. కొత్త బండి ఎప్పుడు ఫోర్టీన్ ఎయిటీ ఉండేది, డీజిల్ లేదు ఇప్పుడు.
ఓకే, సో చూసారు కదా, డీజిల్ వేరియంట్ ఇది, అందువల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇది రెండు వేల ఇరవై ఒకటి సార్ ఇది. S L six alpha alpha top model.
S L six. Okay okay friends, నిన్న మనకు రెండు వేల ఇరవై ఒకటి మోడల్ వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు. సో వెహికల్ అయితే చాలా అంటే చాలా బాగుంది అనమాట. లోపల ఒకసారి ఇంటీరియర్ పార్ట్ చూద్దాం ఎలా ఉందో.
Interior features top end model sir ఇది. Power windows, A C, air bags, cool cruise control, మొత్తం system top end model sir ఇది.
Okay ఓకే, పెట్రోల్ డీజిల్ సార్ అది?
పెట్రోల్ సార్ ఇది, petrol variant.
పెట్రోల్ వేరియంటా? Right. ఒకసారి మన రేర్ సైడ్ కూడా సీట్స్ చూడొచ్చు. సీట్స్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉన్నాయి సార్. సెవెన్ సీటర్ అది?
Seven seater sir, seven seater
six సీటరా సెవెనా? friends చూసారు కదా, మనకు సెవెన్ సీటర్ వెహికల్ ఇది. So Maruti S L six two thousand twenty one model. So vehicle అంటే చాలా అంటే చాలా బాగుంది.
alpha top model.
Sir ఎంత పైలు రావచ్చు సార్?
ఇది మా ఎక్స్పెక్టేషన్ వచ్చే పదకొండు యాభై అనుకుంటున్నాను సార్. ఫైనల్గా పదకొండు లక్షలు ఇచ్చేయచ్చు.
పదకొండు లక్షలు వస్తుందా?
అవును సార్.
ఓకే, ఇది మనకు న్యూ కార్ ఎంత కాస్ట్ ఇది?
ఇది పదహారు లక్షలు చేంజ్ ఉంది సార్ ఇప్పుడు.
పదహారు లక్షల పైన ఉందా?
ఇది రెండు వేల ఇరవై ఒకటి సార్ ఎర్టికా ఇది.
ఎర్టిగానా?
Ertiga Z X I plus top end,
చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు.
twenty two model sir ఇది, Twenty two.
Two thousand twenty two model. Price sir ఇది?
ఇది Z X I plus top end model పదకొండు యాభైకి వస్తుంది సార్ ఇది.
పదకొండు యాభై. సో ఫ్రెండ్స్ విన్నా పదకొండు లక్షల యాభై వేలు వస్తుంది. సో వెహికల్ అయితే బాగుందని చెప్పొచ్చు. అండ్ డీజిల్ వేరియంట్ సార్ ఇది?
Diesel petrol variant sir, petrol variant.
petrol వేరియంటా?
ఇది రెండు వేల పదిహేడు పోలో పెట్రోల్ అండి, హైలైన్ టాప్ మోడలు.
ఓకే, ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుందండి?
బండి బండి వచ్చేసి ఎనభై వేలు తిరిగింది.
ఎనభై వేలు తిరిగిందా? ఎలా ఉంది సార్ వెహికల్ ఎలా ఉంది?
వేల వెహికల్ బాగుంది సార్, చాలా బాగుంది వెహికల్.
సో వెహికల్ రిపేర్ ఏముండదా?
అంటే ఫస్ట్ సర్వీసింగ్ ఇచ్చుకోవాలి, దానికి ఒక ఐదు నుంచి ఏడు వేల రూపాయలు ఖర్చు వస్తుంది.
ఓకే, ఆ పోలో ఇంటీరియర్ లోపల ఎలా ఉంది చూద్దాం సార్. చెప్పండి సార్, లోపల ఏముంటాయి ఫీచర్స్?
ఇంటీరియర్ మనకు టాప్ అండ్ మోడల్ సార్ ఇది. పోలోలో ఆస్ట్రా, ఇది Highline top model, air bags వస్తాయి, ఇంటీరియర్ బాగుంది.
Okay,
ఇది ఫైనల్గా మనకు ఫైవ్ ల్యాక్ ఎయిటీ థౌసండ్కి వస్తుంది sir.
five lakh eighty thousand.
Five five lakh eighty థౌసండ్కి వస్తుంది.
Models అది?
Seventeen model.
Seventeen model.
అవును సార్.
సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ డెంట్స్ కానీ ఏం లేవు.
Two thousand eighteen model sir, diesel
Two thousand eighteen model.
Swift VDI.
చెప్పండి సార్, ఎన్ని కిలోమీటర్ ఉంటుంది?
ఎనభై ఐదు వేలు తిరిగింది సార్ ఇది.
ఎనభై ఐదు వేలు తిరిగిందా?
అవునండి.
ఎలా ఉంది సార్ వెహికల్?
బండి చాలా బాగుంది సార్.
అవునా?
సింగిల్ ఓనర్ బండి, చాలా బాగుంది, డీజిల్. ఇది మనకు ఫైనల్గా సిక్స్ ఎయిటీకి వస్తుంది సార్ ఇది.
సిక్స్ ల్యాక్ ఎయిటీ థౌసండ్ మోడల్.
అవునండి, రెండు వేల పద్దెనిమిది డీజిల్.
సో ఫ్రెండ్స్, వినాక మనకు రెండు వేల పద్దెనిమిది మోడల్ డీజిల్ వెహికల్. సో అందువల్ల కొద్దిగా ప్రైస్ ఎక్కువ ఉండొచ్చు, బట్ ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుంది.
ఇంటీరియర్ బాగుంటుంది సార్ బండి.
అవునా?
లెదర్ సీట్లు మొత్తం, two air bags, single hand.
okay Sir, చెప్పండి సార్, ఏ మోడల్ అది?
Two thousand nineteen sir, Z D I plus, Brezza Z D I plus diesel.
Brezza అనేది. Okay, model ఏదన్నారు? Model రెండు వేల పంతొమ్మిది మోడలా?
పన్ పంతొమ్మిది సార్. అవును సార్.
ఓకే. సో గాయస్, చూస్తారు మాకు రెండు వేల పంతొమ్మిది మోడల్ వెహికల్ అంటే చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఎక్స్టీరియర్ పార్ట్ చూడొచ్చు.
Top end model Z D I plus,
okay, ఒకసారి లోపల ఇంటీరియర్ పార్ట్ గురించి చూద్దాం.
two air bags, dual dual టోన్గా Z D I plus, cruise control ఉంటుంది. బండి వచ్చేసి ఎనభై వేలు తిరిగింది. డీజిల్ వెహికల్, మనకు రీజనబుల్ రేట్లో ఉంది బండి.
రైట్, ఎంత ప్రైస్ వస్తుందండి?
తొమ్మిది యాభైకి వస్తుంది సార్ ఇది.
తొమ్మిది లక్షల యాభై వేల.
అవునండి, పంతొమ్మిది model. Two thousand twenty two sir, i twenty sports.
I twenty స్పోర్ట్సా?
అవునండి, న్యూ షేపు,
ఓకే, మోడల్ ఏదన్నారు?
రెండు వేల ఇరవై రెండు.
సో రెండు వేల ఇరవై రెండు మోడలా?
అవునండి.
సో I twenty లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం. సార్ చెప్పండి సార్, లోపల ఏముంటాయి ఫీచర్స్?
ఫీచర్స్ మొత్తం ఉంటుంది sir. I twenty sports top end model. మనకు కొత్త బండి వచ్చేసి థర్టీన్ ల్యాక్ చేంజ్ ఉంది, పది పదమూడు లక్షల చేంజ్ ఉంది ఇది.
ఓకే, ఎంత ప్రైస్ ఎంత ప్రైస్ వస్తుంది?
డీజిల్లో. ఇప్పుడు డీజిల్ బంద్ అయిపోయింది సార్, ఓన్లీ పెట్రోల్ వస్తుంది. డీజిల్ వెహికల్, లాస్ట్ వెహికల్ ఇది. ఇది మనకు నైన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుందండి.
Nine lakh fifty thousand.
Fifty thousand.
Price negotiable అండి?
కొంచెం నెగోషియబుల్ అవుతుంది సార్. ఇది రెండు వేల పదిహేడు అండి model.
Mahindra X U V five hundred.
Mahindra X U V five hundred W ten, single owner బండి, లక్ష అరవై వేలు రన్ అయింది.
లక్ష అరవై వేల కిలోమీటర్ల.
అవునండి.
ఓకే, సో లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం సార్.
చాలా బాగుంటుంది సార్ ఇంటీరియర్ కూడా. చూడండి సార్, ఇంటీరియర్ ఎంత బాగుందో ఫ్రెష్గా, లెదర్ సీట్ కవరింగ్ మొత్తం. Top end model W ten, అప్పట్లో టాప్ ఎండ్ ఇది.
So ఓకే, మోడల్ సార్, ఏ మోడల్?
ఇది రెండు వేల పదిహేడు సార్.
రెండు వేల పదిహేడు మోడల్,
అప్పుడు కొత్త వెహికల్ ఇది ట్వంటీ ల్యాక్స్ ఉండే. మన మనకి ఇప్పుడు వచ్చేసి ఇది టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్కి వస్తుందండి.
ట్వంటీ ల్యాక్స్ ఉండిందా? టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వస్తుంది.
అవునండి.
సో ఫ్రెండ్స్, విన్నాక మాకు రెండు వేల పదిహేడు మోడల్లో. సో వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కానీ ఏం లేదు. ఇంకా లోపల ఎన్ని ఉంటాయి సార్ సేఫ్టీ ఫీచర్స్?
ఇది ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయండి.
ఎయిట్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయా?
అవునండి.
ఓకే, రేర్ సైడ్ చూడొచ్చు. సో చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. సో ఎక్కడ కానీ చిన్న డ్యామేజ్ కనిపించలేదు. సెవెన్ సీటర్ వెహికల్ ఇది. సార్ డీజిల్ పెట్రోల్ సార్ ఇది?
డీజిల్ అండి, డీజిల్.
డీజిల్ వెహికలా?
ఇది మనకు పది లక్షల యాభై వేలకు వస్తుందండి. Ten lakh fifty thousand.
పది లక్షల యాభై వేలు వస్తుంది. So friends, విన్నాక మాకు రెండు వేల పదిహేడు మోడల్. సో పది లక్షల్లో వస్తుందంటే చాలా చాలా great.
W ten with sun roof, sun roof ఉంది.
Sun roof ఉంటుందా? ఓకే, ఇందులో మనకు సన్ రూఫ్ కూడా ఉందంట.
రెండు వేల ఇరవై ఒకటి అండి.
Mahindra X U V five hundred
Mahindra X U V five hundred W eleven, W eleven.
W eleven. Okay, ఎలా ఉంది సార్ వెహికల్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. సింగిల్ హ్యాండ్ బండి, యాభై వేలు తిరిగింది. Fancy number double zero double nine.
సో ఎలా ఉంది సార్ వెహికల్ ఎలా ఉంది?
చాలా బాగుంటుంది సార్ బండి ఇది.
అవునా?
Diesel version.
Diesel version. Mahindra X U V five hundred లోపల ఇంటీరియర్ ఎలా ఉంది చూద్దాం సార్.
లోపల ఫీచర్స్ అన్నీ ఉన్నాయి సార్. మహేంద్ర ఎక్స్యూ ఫైవ్ లేని ఫీచర్స్ అంటూ బండి దే- చాలా బాగుంటాయి సార్. దీనికి సన్ రూఫ్ వెహికల్ అండి, సన్ రూఫ్ ఉంది. ఇది మనకు ఇరవై లక్షల యాభై వేలు ఎక్స్పెక్ట్ చేస్తుంది సార్ కస్టమరు.
ఓకే.
ఫైనల్గా పంతొమ్మిది లక్షలకు వస్తుంది.
పంతొమ్మిది లక్షలు వస్తుందా?
ఉమ్.
డీజిల్ పెట్రోల్ ఇది?
డీజిల్ అండి.
డీజిల్ వెహికల్.
అవును.
మోడల్ అన్న?
రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల పద్దెనిమిది T U V three hundred W ten అండి ఇది.
ఓకే. ఎలా ఉంది సార్ వెహికల్ ఎలా ఉందండి?
చాలా బాగుందండి. సింగిల్ హ్యాండ్ డాక్టర్ వెహికల్ ఈయన.
అవునా?
ఆ, ఎనభై మూడు వేలు తిరిగింది.
ఓకే.
ఇది మనకు nine lakh fifty thousand expect చేస్తున్నాం అండి. ఫైనల్గా మనం ఎయిట్ ఫిఫ్టీ వరకు ఇచ్చేయచ్చు ఇది.
Okay, eight lakh fifty thousand.
అవునండి. టీ Tea ten ఇది టాప్ ఎండ్ మోడలు, సెవెన్ సీటరు.
Okay. ఇది సెవెన్ సీటరా?
ఇది రెండు వేల పదమూడు అండి, ఎస్ఎక్స్ Verna diesel.
వర్ణ అనేది? Okay. So guys, ఇది హ్యుందాయ్ వర్నా వెహికల్ చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది. సో మోడల్ ఏదన్నారు?
రెండు వేల పదమూడు సార్ ఇది.
రెండు వేల పదమూడా?
అవునండి.
సో హ్యుందాయ్ వర్నా లోపల ఇంటీరియర్ పార్ట్ ఎలా ఉంటుంది చూద్దాం, చెప్పండి సార్.
చాలా బాగుంటుంది సార్ ఇంటీరియర్ మీకు. Leather seat covering, two air bags, single owner.
Okay.
ఇది మనం ఫైవ్ ఫిఫ్టీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఫైవ్ థర్టీ వరకు ఇవ్వచ్చు అండి ఇది.
So five lakh thirty thousand వస్తుందా?
అవునండి.
సో గాయస్, విన్నా కనుక ప్రైస్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. సో సో ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.